సహోదరి సహోదరులారా, మీరు నేను సమర్పించు ఈ బలి సర్వశక్తిగల సర్వేశ్వరునికి అంగీకారయోగ్యమైనట్లా ప్రార్థించుదాము.
ప్రభు తన నామస్తుతి మహిమల కొరకును, మన ప్రయోజనముల కొరకును,
తన పవిత్ర శ్రీ సభ ప్రయోజనముల కొరకును
మీ కర్మల ద్వారా ఈ బలిని స్వీకరింతురుగాక.
ఈ పూజా బలిలో ప్రత్యేకముగా ఈనాడు యవ్వనస్తులైనటువంటి ఆంతోనీ, కవిత కుమారి జ్ఞానస్నానాన్ని స్వీకరించి దివ్య సప్రసాదం స్వీకరించబోతూ ఉన్నారు. వారిని ప్రత్యేకంగా దీవించమని వేడుకుందాము. ఓ ప్రభువా, మేము సమర్పించు ఈ సమాధాన బలిదానములను దయతో స్వీకరింపుము. దేవుని కన్యమాత యొక్క పునీత యోసేపు యొక్క విజ్ఞాపన ప్రార్థన సహాయమున మా కుటుంబములో నీ ప్రేమలోను శాంతిలో స్థిరపరచుకుందుముగాక. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతోను ఉందురుగాక.
మీ మనస్సులను ఉన్నతమునకు త్రిప్పుము.
ప్రభువైపు త్రిప్పియున్నాము.
మన దేవుడైన ప్రభునకు కృతజ్ఞత తెలుపుదము.
వారికి కృతజ్ఞత తెలుపుట యుక్తము న్యాయము.
ప్రభువైన దేవా, పావన పితా, సర్వశక్తిగల నిత్య సర్వేశ్వరా, మేము ఎల్లప్పుడూ ఎచ్చోటను మీకు కృతజ్ఞతా వందనములు చెల్లించుట యుక్తము, న్యాయము, శ్రేయస్కరము. ఏలైన వాక్కు శరీరధారి అయిన పరమ రహస్యము ద్వారా నీ మహిమాన్విత తేజస్సు మనను మా మనోనేత్రములపై ప్రకాశించెను. తద్వారా మేము క్రీస్తునందు ప్రత్యక్షమైన దేవుని గుర్తింపగలుగుతున్నాము. అతని ద్వారా అగోచరమైన వస్తువులపై ప్రేమను కలిగి ఉండగలుగుదుముగాక. కావున దూతలతో, అతి దూతలతో, భద్రాసనముల అధిపతులతో, పరలోకదళంతో ఏకీభవించి మేము మహిమ గీతముతో మేము నిరతము స్తుతించుట ఎట్లనగా,
దళాధిపతి అయిన సర్వేశ్వరుడు పవిత్రుడు, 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 పరలోకమును భూలోకమును మీ మహిమతో నిండి ఉన్నవి. మహోన్నతమున హోసానా. ప్రభువు నామమున వేంచేయువారు ధన్యులు. మహోన్నతమున హోసానా.
నడి పూజలో ప్రవేశిస్తూ ఉన్నాము. ప్రతి కుటుంబము దేవుని గొప్ప దీవెన. జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను జీవితములో ఎప్పుడు కూడా చేయి విడవకూడదు అని నేటి దేవుని వాక్కులో తెలుసుకుని ఉన్నాము, ఆలకించి ఉన్నాము. కుటుంబము భగవంతుని యొక్క గొప్ప ఆశీర్వచనము. మీ కుటుంబాన్ని భగవంతుడు చేయి విడువక మీ కుటుంబములో శాంతి సమాధానములు వెల్లివిరియాలని, ప్రపంచములో దేవుని ఆలయము తర్వాత మరో గొప్ప స్థలము ఏంటి అంటే కుటుంబం. ఆ కుటుంబం మీ కుటుంబం కావాలని, తిరు కుటుంబం పోలి మీ కుటుంబాలు ఎప్పుడూ కూడా శాంతి సమాధానాలతో దేవుని యొక్క ఆధ్యాత్మిక ఆర్థిక ఐశ్వర్యముతో నిండుగా ఉండాలని ఈ నడి పూజలో ప్రార్థించుకుందాం. పావన పిత, నీవు నిక్కముగా పవిత్రుడవు, సర్వ పవిత్రతకు ఊటయు నీవే. కనుక మీ పవిత్రాత్మ ద్వారా ఈ కానుకలను పరిశుద్ధపరచ బ్రతిమాలు కొనుచున్నాము. ఈ విధమున ఇవి మా కొరకు మా ప్రభు అయిన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. అతడు సిలువ శ్రమలకు తనను తానిష్ట పూర్తిగా అప్పగించుకొనినప్పుడు అప్పమును అందుకొని కృతజ్ఞతా వందనములు చెప్పి స్తుతించి త్రుంచి శిష్యులకిచ్చుచు ఇట్లనిరి: మీరందరూ దీనిని తీసుకొని భుజింపుడు. ఏలయనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము.
ఆరాధనా ఆరాధనా యేసయ్యా ఆరాధనా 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 యేసయ్యా ఆరాధనా.
ఆరాధన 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 యేసయ్య ఆరాధన.
ఆ విధముగానే భోజనానంతరము పాత్రమునందుకొని మరల కృతజ్ఞతా వందనములు చెప్పి శిష్యులకిచ్చుచు ఇట్లనిరి: మీరందరూ దీనిని తీసుకొని పానము చేయుడు. ఏలయనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై చిందబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
ఆరాధనా ఆరాధనా యేసయ్యా ఆరాధనా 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 యేసయ్యా ఆరాధనా.
ఇది విశ్వాస రహస్యము.
మా జేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటెదము, మీరు మరల వచ్చు వరకు మేము వేచియుందుము, మేము వేచియుందుము మా జేసువా.
కనుక తండ్రి, క్రీస్తు మరణోత్థానమును స్మరించుచు జీవమునొసగు అప్పమును రక్షణ పాత్రను మీకు సమర్పించుచున్నాము. మీ సముఖం నిలిచి మీకు పరిచర్య చేయుటకు మమ్ము పాత్రులుగా చేసినందులకు మీకు వందనములు చెప్పుచున్నాము. క్రీస్తు శరీర రక్తములందు పాలివారమగు మమ్ము పవిత్రాత్మ ద్వారా ఐక్యపరచమని బ్రతిమాలుకొనుచున్నాము. ఓ ప్రభువ, ప్రపంచమంతటా వ్యాపించిన మీ శ్రీ సభను జ్ఞాపకం ఉంచుకొనుము. మా లియో జగద్గురువును, దమన్ పీఠాధిపతిని, గురువులతో పాటు మమ్మును నీ ప్రేమ యందు పరిపూర్ణులను చేయుము. తండ్రి, నీ సన్నిధిలో ప్రార్థిస్తున్న విశ్వాసులందరినీ వీరి కుటుంబములను దయతో ఆశీర్వదించండి. ఉత్థానమున మీతో చనిపోయిన మా సహోదరి సహోదరులను, మీ కనికరముందు చనిపోయిన వారందరినీ జ్ఞాపకం ఉంచుకొనుము. వారిని మీ దివ్య ప్రకాశములోనికి చేర్చుకొనుము. మా అందరిపై దయచూపి దేవుని కన్య తెలుగు మరియమాతతోనూ, పునీత జోజప్ప గారితోనూ, పునీత అపోస్తులతోనూ, ఆది నుండి మీకు సేవ చేసిన పుణ్యాత్మ అందరితోనూ మాకు నిత్య జీవములో భాగము దయచేయుము. అప్పుడు వారితో కలిసి మేము మీ కుమారుడగు యేసుక్రీస్తు ద్వారా మేము స్తుతించి మహిమాపరచుదము. అందరం కలిపి త్రిత్వైక సర్వేశ్వరుని స్తుతించుదాము. క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తు యందు సర్వశక్తి గల పితయైన సర్వేశ్వరా, పవిత్రాత్మతో ఏకమైయుండు మీకు యుగ యుగములు
గౌరవ మహిమలు కలుగునుగాక.
గౌరవ మహిమలు కలుగునుగాక.
ఆమేన్. ఆమేన్. ప్రభువు నేర్పిన పరలోక ప్రార్థనను అందరము భక్తితో జపిస్తూ తిరు కుటుంబం వలె ప్రతి కుటుంబము కూడా దీవింపబడాలని, మీ బిడ్డలు ఒకవేళ సాతాను చేత క్రమశిక్షణ లేకపోతే తండ్రి మా బిడ్డలను మీకు సమర్పిస్తున్నాము, పవిత్రాత్మచే మా బిడ్డలందరినీ కూడా సంరక్షించమని ప్రత్యేకంగా ఈ పరలోక ప్రార్థన ద్వారా జపించుకుందాము. పరలోకమందున్న మా యొక్క తండ్రి,
మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్మ శోధనయందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్మ రక్షించండి.
ఏలిన వారా, అన్ని కీడుల నుండి మము రక్షింపుము. మా ఈ రోజులలో మాకు శాంతిని ప్రసాదింపుము. మీ దయానుగ్రహము వలన మేము పాపము నుండి విముక్తులమై ఎట్టి కలతలకు గురి కాకుండునట్లు చేయుము. మేము మోక్షానందమును మా రక్షకుడైన యేసుక్రీస్తు రాకడను నిరీక్షించుచుందుము.
ఏలైనా నిరంతరము మీదే రాజ్యము, మీదే అధికారము, మీదే మహిమ.
సమాధానమును మీకు ఇచ్చుచున్నాను, నా సమాధానము మీకు వసగుచున్నాను అని మీ అపోస్తులతో వచించిన ఏలిన వారైన యేసువా, మా పాపములను పాటింపక నీ శ్రీ సభ విశ్వాసమును కటాక్షింపుము. నీ చిత్త ప్రకారము శ్రీ సభకు సమాధానమును ఐక్యమును అనుగ్రహింపుము. యుగ యుగములు జీవించుచు పరిపాలించెడు వారా. ప్రభు శాంతి సమాధానం ఎల్లప్పుడూ మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతోనూ ఉందురుగాక.
ఒకరితో ఒకరము క్రీస్తు సమాధానాన్ని తెలుపుకుందాము.
సర్వేశ్వరుని ప్రియ గొర్రె పిల్ల, మా పాపములు పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని ప్రియ గొర్రె పిల్ల, మా పాపములు పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని ప్రియ గొర్రె పిల్ల, మా పాపములు పరిహరించు ప్రభువా, మాకు సమాధానము దయచేయుము, దయచేయుము.
ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించడి వారు, విరిగి నలిగిన హృదయాలను ఓదారుస్తూ ప్రతి ఒక్కరిని కూడా కుటుంబములో, శ్రీసభ కుటుంబములో భాగస్థులు చేసే ప్రభువు మన మధ్య వేంచేసి ఉన్నారు. ఈ జీవము గల దేవుని విందుకు ఆహ్వానింపబడిన మనమందరము ధన్యులము.
ప్రభువా, మీరు నా ఇంట ప్రవేశించే మాత్రం పాత్రుడుగా అయినా మీరు ఒక్క మాట పలికిన ఆరోగ్యము స్వస్థత పొందుదును. ఉత్తమ జపము.
సర్వేశ్వర స్వామి, దేవరవారు మితిలేని సకల మేలుల స్వరూపులై ఉండుట వలన సకల వస్తువుల కంటే మేము అధికంగా ప్రేమించున్నాము. మీకు నా పాపముల చేత ద్రోహం చేసినందువలన మహామనస్తాపడుచున్నాను స్వామి, మహా దుఃఖపడుచున్నాను స్వామి, మహా ఉత్తమనస్తాపడుచున్నాను స్వామి. ఇక మీదట ఒక్కనాటికి ఇటువంటి పాపములను చేయనని నిండు మనసుతో గట్టి ప్రతిజ్ఞ చేయుచున్నాను స్వామి. ఆమేన్.
అనురాగ విందు, అపురూప విందు, మన ఆత్మలో జీవాత్మను పరిపూర్తిగా నింపేటి విందు అనురాగ విందు. విశ్వశాంతికై సాధనలో యజ్ఞ ఫలం మన ఈ విందు. విశ్వశాంతికై సాధనలో యజ్ఞ ఫలం మన ఈ విందు.
నవ్య జీవన స్థాపనలో, నవ్య జీవన స్థాపనలో
దివ్య బలం ప్రేమ ఫలం, దివ్య బలం ప్రేమ ఫలం. ఈ విందు ఆనంద విందు, అనురాగ విందు, అపురూప విందు. మన ఆత్మలో జీవాత్మను పరిపూర్తిగా నింపేటి విందు అనురాగ విందు. అమర ప్రేమ సుత కానుకగా త్యాగ ఫలం మన ఈ విందు. అమర ప్రేమ సుత కానుకగా త్యాగ ఫలం మన ఈ విందు. కరుణ జాలి కల కలయికలో, కరుణ జాలి కల కలయికలో, సిలువ బలం ప్రేమ ఫలం, సిలువ బలం ప్రేమ ఫలం. ఈ విందు ఆనంద విందు అనురాగ విందు అపురూప విందు. మన ఆత్మలో జీవాత్మను పరిపూర్తిగా నింపేటి విందు అనురాగ విందు. హరిత భరిత మగు ఆత్మలకు మోక్ష పదం మన ఈ విందు. హరిత భరిత మగు ఆత్మలకు మోక్ష పదం మన ఈ విందు. నమ్మియున్న ఈ దీనులకు, నమ్మియున్న ఈ దీనులకు జీవబలం ఆత్మఫలం, జీవబలం ఆత్మఫలం. ఈ విందు ఆనంద విందు అనురాగ విందు అపురూప విందు. మన ఆత్మలో జీవాత్మలో పరిపూర్తిగా నింపేటి అనురాగ విందు అపురూప విందు. బాలుడా చిన్ని బాలుడా, బాలుడా ముద్దు బాలుడా, బాలుడా చిన్ని బాలుడా, బాలుడా ముద్దు బాలుడా, అర్ధరాత్రి కాలమందు బాలుడా, అవతరించిన వయ్య బాలుడా, అర్ధరాత్రి కాలమందు అవతరించిన వయ్య బాలుడా, చిన్ని బాలుడా, బాలుడా ముద్దు బాలుడా, బాలుడా చిన్ని బాలుడా, బాలుడా ముద్దు బాలుడా, పశువుల కొట్టమందు బాలుడా, పవ్వలించిన వయ్య బాలుడా, పశువుల కొట్టమందు పవ్వలించిన వయ్య బాలుడా, చిన్ని బాలుడా, బా
చిన్ని బాలుడా, బాలుడా ముద్దు బాలుడా, అర్ధరాత్రి కాలమందు అవతరించిన వయ్య బాలుడా, బాలుడా చిన్ని బాలుడా.
బాలుడా ముద్దు బాలుడా, పరమండలంబు నుండి బాలుడా, పరమదూతలొచ్చిరయ్య బాలుడా, పరమండలంబు నుండి పరమదూతలొచ్చిరయ్య బాలుడా, చిన్ని బాలుడా, బాలుడా ముద్దు బాలుడా, బాలుడా చిన్ని బాలుడా, బాలుడా ముద్దు బాలుడా, ఎనిమిదవ దినమందు బాలుడా, యేసు పేరు పెట్టిరయ్య బాలుడా, ఎనిమిదవ దినమందు యేసు పేరు పెట్టిరయ్య బాలుడా, చిన్ని బాలుడా, బాలుడా ముద్దు బాలుడా, బాలుడా చిన్ని బాలుడా, బాలుడా ముద్దు బాలుడా, మరియాంబ పుత్రుడవయ్య బాలుడా, మా బాలి తండ్రివయ్య బాలుడా, మరియాంబ పుత్రుడవయ్య మా బాలి తండ్రివయ్య బాలుడా, చిన్ని బాలుడా, బాలుడా ముద్దు బాలుడా, బాలుడా చిన్ని బాలుడా, బాలుడా ముద్దు బాలుడా, బాలుడా చిన్ని బాలుడా, బాలుడా ముద్దు బాలుడా.
పునీత ఇన్యాసి వారు చేసిన జపము. క్రీస్తుని ఆత్మమా నన్ను పరిశుద్ధపరచండి, క్రీస్తుని శరీరమా రక్షించండి, క్రీస్తుని రక్తమా నాకు తృప్తి కలిగినట్లు కరుణించండి, క్రీస్తుని ప్రక్కలో నుండి కారుపడే నీళ్ళ క్రీస్తుని అనుభవించిన కష్టమా
నన్ను కడగండి,
నాకు ధైర్యం కలుగునట్లు చేయండి.
ఓ మంచి యేసువా,
మన్నించండి,
మీ గాయముల లోపల
దాచుకొనండి,
నేను మేము ఎడబాయినట్లు దుష్ట శత్రువుల చేతిలో దొరకకుండా నా మరణ సమయమందు నన్ను మీ సన్నిధికి అప్పుడు మీ పునీతులతో కూడా ముగింపు లేని కాలము
చేయకండి, నన్ను కాపాడండి, నన్ను మీరు పిలుచుకొనండి, రాజేయండి,
నేను మిమ్ము స్తుతింతునుగాక.
ఆమేన్. పరిపూర్ణ ఫలము గల జపము. మహామధురముతో నిండిన మంచి యేసువా, దాసుడైన నేను మీ సముఖంలో మోకాల మీద నిలిచి సాష్టాంగపడి నా చేతులను నా కాళ్ళను తొలచినారు, నా ఎముకలన్నీ ఎంచినారు అని దేవరు వారిని గురించి పూర్వకాలమందు దావీదు ప్రవక్త ప్రవచించిన దానిని నేను జ్ఞాపకపరుచుకొని దేవవారి యొక్క ఐదు గాయములను మిక్కిలి భక్తి పట్టుదలతోనూ దుఃఖముతోనూ నా అంతరంగమునందు విచారించుచు తలంపుచే ధ్యానించెడు. ఈ సమయమందు దృఢమైన విశ్వాసము, నమ్మిక, దేవ ప్రేమ అనేడు సుకృత పుణ్యములను నా పాపముల మీద నిజమైన మనస్తాపమును వాని దిద్దుకున్న మిక్కిలి దృఢమైన ప్రతిజ్ఞను నా హృదయమందు ముద్రింప నవతరింపవలయనని నా మంచి యేసువా మేము నా ఆత్మ మేలైన ఆకాంక్షతో బ్రతిమాలి ప్రార్థించుచున్నాము. ఆమేన్.
ప్రార్థించుదము. కరుణాపూరితులగు ఓ సర్వేశ్వర, పరలోకము నుండి ప్రసాదింపబడిన దివ్య సంస్కారముతో నీవు సంతృప్తి పరచిన వారు పవిత్ర కుటుంబ ఆదర్శమును పాటించినట్లు చేయుము. ఈ జీవిత బాధలను అధిగమించిన అనంతరము యేసు మరియ యోసేపుల ప్రత్యక్ష దర్శనకు వారు పాత్రలగునట్లు కరుణింపుము. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతోను ఉందురుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మీ అందరినీ ఆశీర్వదించి కాపాడుదురుగాక.
ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరులారా, ముప్పై ఒకటో తారీఖు రాత్రి వేపల సింగారములో పది గంటలకు దివ్య సప్రసాద ఆరాధన ఉంటుంది. పదిన్నర గంటలకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ రెండు వేల ఇరవై సంవత్సరాన్ని ఆహ్వానిస్తూ దివ్య పూజా బలి సమర్పించబడుతూ ఉంది. అక్కడ పూజా బలి అయిపోయిన వెంటనే మన ఈ దేవాలయంలో ఉదయము లేదా అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు, మామూలుగా రెండు గంటలకు పూజా బలి కదా, ఒంటి గంట ముప్పై నిమిషాలకు ఉదయము నూతన సంవత్సరాన్ని స్మరించుకొని ఈ దేవాలయములో పూజా బలి సమర్పించబడుతూ ఉంది. కావున అందరూ కూడా సమయానుకూలముగా దేవాలయానికి రావాలని మీ అందరినీ పేరు పేరున ఆహ్వానిస్తూ ఉన్నాను. అదేవిధముగా రెండవ తారీఖు ఈ నెల మొదటి శుక్రవారము, రెండవ తారీఖు ఈ నెల మొదటి శుక్రవారము కల్వరి నాథుని సన్నిధిలో కల్వరి కొండ దగ్గర ఉదయము ఏడున్నర గంటలకు జపమాల, ఎనిమిది గంటలకు దివ్య పూజ బలి సమర్పించబడుతూ ఉంది. కావున వీలున్న వారందరూ కూడా కల్వరినాథుని సన్నిధిలో ప్రార్థనలు పాల్గొనాలని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాడు ప్రత్యేకముగా గుంజ అంతోని కవిత కుమారి వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. భగవంతుడు వారిని మన దేవాలయానికి ఆహ్వానించి తమ జ్ఞానస్నానాన్ని దివ్య సప్రసాదం స్వీకరించారు. భగవంతుడు వారిని వారి కుటుంబాన్ని దీవించాలని అభినందిస్తూ చప్పట్లతోటి ఆహ్వానించుకుందాం.
అదే విధముగా ఈనాడు గుంజ అంతోని కవిత కుమారి కుటుంబ సభ్యులు మనకు పూజ అయిపోయిన వెంటనే పులిహోర ఇస్తూ ఉన్నారు. కావలసిన వారు తినవలసిందిగా కోరుతూ ఉన్నాను. క్రిస్మస్ సందాను దాదాపుగా తొంభై ఎనిమిది కుటుంబ సభ్యులు తొంభై ఎనిమిది కుటుంబ సభ్యులు ఇచ్చి ఉన్నారు. ఇంకా నలుగురు ఐదుగురు ఇవ్వవలసి ఉంది. కావున మిగిలిన వారు ఇవ్వవలసిందిగా మనసారా కోరుతూ ఉన్నాను. ఎంతో సంతోషంతో దాదాపుగా తొంభై ఎనిమిది మందిలో ఎనభై ఐదు మంది వరకు ఐదు వందల రూపాయలు ఇచ్చి ఉన్నారు. నలుగురు ఐదుగురు వెయ్యి రూపాయలు ఇచ్చి ఉన్నారు. ప్రత్యేకముగా మీ అందరికీ కూడా చిన్నారి బాలయేసు యొక్క ఆశీస్సులను, తిరుకుటుంబ ఆశీస్సులను మీ కుటుంబానికి తెలియజేస్తూ ఉన్నాను. వచ్చే ఆదివారము మిగిలినటువంటి లెక్కలు చెప్పబడతాయి. సమాధానంతో వెళ్ళి క్రీస్తు ప్రేమలో సేవలో జీవించండి.
సర్వేశ్వరునికి వందనములు.